కనికరం చూపని అధికారులు, కరుణించని అడవి తల్లి, మూగజీవాలతో రైతుల నిరసన. పారిశ్రామికవాడ ప్రాంతాలలో కాలుష్య వాయువులతో సతమతమవుతుంటే దానికి తోడు డంప్ యార్డు ఏర్పాటు చేసి వ్యర్థాల కంపుల్లో బతకనిచ్చే విధంగా లేకుండా చేస్తున్నారని పారిశ్రామికవాడ ప్రాంత ప్రజలైన మంబాపూర్, గుమ్మిడిదల, నల్లవల్లి, కొత్తపల్లి, ప్యారానగర్ గ్రామాల ప్రజలు నిత్యం పలు రకాల నిరసనలతో ఆందోళన చేస్తున్నా అధికారుల్లో ఏమాత్రం చలనం లేదని గ్రామాల ప్రజలు ముక్తకంఠంతో ఘోషిస్తున్నారు. నల్లవల్లిలో పిల్లా జల్లా అంతా రోడ్డుపైనే. పిల్లా జల్లా అంతా ఉదయం లేచిన నాటి నుండి రాత్రి వరకు రోడ్డుపైనే నిరసన వ్యక్తం చేసుకుంటూ తమ బాధలను వచ్చిన వారితో పంచుకుంటున్నారు. నల్లవల్లి గ్రామానికి చెందిన ప్రజలు గత ఏడు నుండి సరైన తిండి నిద్ర లేదని, డంపింగ్ యార్డు ఏర్పాట్లు జరిగితే మా బతుకు ఏ విధంగా ఉండబోతుందో అని, ఆ పిల్లల భవిష్యత్తు ప్రశ్నార్థకంగా మారుతుందని నిత్యం డంపింగ్ యార్డుకు వ్యతిరేకంగా పోరాటాలు సాగిస్తున్నామని వారు తెలిపారు. గ్రామంలో టెంట్ వేసి గ్రామ ప్రజలంతా నిత్యం అక్కడనే ఉంటూ నిరసన వ్యక్తం చేస్తున్నారు. జనసమితి పార్టీ పటాన్చెరు ఇన్ఛార్జ్ హనుమంతరెడ్డి మద్దతు పలికి ఎమ్మెల్సీ కోదండరాంరెడ్డి దృష్టికి తీసుకుని పోయి సీఎం దృష్టికి తీసుకుపోయే ప్రయత్నం చేస్తామని వారికి హామీ ఇచ్చారు.
జై కిసాన్.
పశువులతో నిరసన వ్యక్తం చేసిన రైతులు. మండల కేంద్రమైన గుమ్మిడిదలలో ఈ డంప్ యార్డ్ మాకు వద్దు, మా కడుపు కొట్టద్దు అంటూ పశువులకు రాతలు రాసి రైతులు నిరసన వ్యక్తం చేశారు. చౌరస్తా వద్ద గ్రామంలోని రైతులందరూ తమ తమ పశువులను తీసుకుని వచ్చి నిరసనకు దిగారు. నిత్యం పశువులు అడవిలో పచ్చి మేతకు పోకుండా డంపింగ్ యార్డు ఏర్పాటు చేస్తే మా బతుకు అగమ్యగోచరంగా మారుతుందని, మాపై దయచూపి డంపింగ్ యార్డు పనులు నిలిపివేయాలని రైతులు కోరారు.
మాత్రం వస్తలేము. మన యువకులు, ముసలి వాళ్ళు ప్రతి ఒక్కరు రావాలి.
మాకొద్దు మాకొద్దు డంపింగ్ యార్డ్ మాకొద్దు, డంపింగ్ యార్డ్ పనులు వెంటనే నిలిపివేయాలని నిరసన వ్యక్తం చేస్తూ గ్రామాలలో గ్రామ ప్రజా సంఘాలు సంపూర్ణ మద్దతు పలుకుతున్నాయి. మండల కేంద్రమైన గుమ్మిడిదలలో రిలే నిరాహార దీక్షలు చేపట్టారు. మంగళవారం ఈ రిలే నిరాహార దీక్షలో రైతు సంఘాల అధ్యక్షులు సదానందరెడ్డి నేతృత్వంలో రైతులతో కలిసి దీక్షలో కూర్చున్నారు. ముదిరాజ్ సంఘం, రెడ్డి సంఘం, బ్రాహ్మణ సంఘం, శాలివాహన సంఘం, యాదవ సంఘం, గౌడ సంఘం, కురుమ సంఘం, విశ్వకర్మ సంఘం, నాయి బ్రాహ్మణ సేవా సంఘం, వడ్డెర సంఘం, అంబేద్కర్ యువజన సంఘం, బుడగ జంగాల సంఘం, ఏకలవ్య సంఘంతో పాటు పలు యువజన సంఘాల సభ్యులు, మహిళా సంఘాలు స్వచ్ఛందంగా డంపింగ్ యార్డుకు వ్యతిరేకంగా పలు కార్యక్రమాల్లో పాల్గొంటూ తమ నిరసనలను వ్యక్తం చేశారు.
రైతు లేనిదే, రైతు లేనిదే, రైతు లేనిదే, రైతు లేనిదే. డంపింగ్ యార్డ్ పనులు వెంటనే, డంపింగ్ యార్డ్ పనులు వెంటనే, డంపింగ్ యార్డ్ పనులు వెంటనే, డంపింగ్ యార్డ్ పనులు వెంటనే.
కిందికి పెట్టుకో జర, కిందికి పెట్టుకో, తలకాయ కనిపిస్తుంది.
ఎవరన్నా ఎవరు?